అటువంటి టైంలో సార్ ఆయన నన్ను గొప్ప అడ్వైజ్ చేశారండి. ఒకసారి ఒకరోజు గురువుగారు ఆయన బ్యానర్లో సినిమా తీస్తున్నాను నేను అని చెప్పి అనౌన్స్ చేశారు. ఆ బ్యానర్లో ఆయనకి అప్పటికే బ్యానర్ ఉంది ఆయనదండి, గురువుగారిది. ఆ బ్యానర్లో తారక ప్రభు అనే బ్యానర్లో దా Relangi Narasimha Rao ని, దుర్గా నాగేశ్వరరావు గారిని నేను డైరెక్టర్లను చేస్తున్నాను, ఇంట్రడ్యూస్ చేస్తాను యాజ్ ఏ డైరెక్టర్స్ అన్నారు ప్రకటన.
అప్పుడే అది తెలుసు.
ఆయన మేము బెంగళూరులో షూటింగ్ జరుగుతుంది, ప్యాలెస్లో చేస్తున్నాం, బెంగళూరు ప్యాలెస్లో. ఆయన అశోక్ హోటల్లో ఉండేవారు. పొద్దున్నే ఏకశ్రాముడు షూటింగ్ అంటే పొద్దున్నే మేకప్ వేసేసుకుని మళ్ళీ డైరెక్టర్ గారి దగ్గర నుంచి ఎప్పుడైతే కాల్ వస్తుందో అప్పటి వరకు పేపర్లు చదువుతూ కూర్చునేవారండి అక్కడ. ఆయనకు అలవాటు, అన్ని పేపర్లు తెప్పించుకుని న్యూస్ చూశారు. ఇది సెట్కి వచ్చారు. సెట్కు రాగానే ఫస్ట్ పాయింట్ రేలంగి గారు ఎక్కడ అన్నారు. నా గుండెలు రాయిలు పడిపోయినాయి అండి. అయ్యి బాబు నేను ఏం తప్పు చేశాను, ఆయన రేలంగి గారు ఎక్కడ అని పిలుస్తున్నాడు ఇప్పుడు అది ఇది అని చెప్పి నేను గబగబా ఎదరికి వెళ్ళాను. ఎలవయ్యా అన్నారు గురువు గారు. నమస్తే సార్. ఏది సార్ అని. కంగ్రాట్స్ అయ్యా, మీ గురువు గారు మీకు దర్శకత్వం అనౌన్స్ చేశారు. Thank you sir. Thanks కాదు, ఒకటి గుర్తుపెట్టుకో, గురువుకి శిష్యుడు, శిష్యుడికి గురువు పంగనామాలు పెట్టే రోజుల్లో మీ గురువు శిష్యుడిగా మీకు అత్యద్భుతమైన బాధ్యత చెప్పాడు. మిమ్మల్ని ఒక దర్శకుడిని చెయ్యాలని.
దర్శకుడు చేస్తున్నారు,
ఆయన పేరు జీవితాంతం గుర్తుపెట్టుకోండి. అట్లాగే సార్, తప్పకుండా సార్, నేను వచ్చి ఫస్ట్ కొబ్బరికాయ కొడతాను మీ సినిమాకి అన్నారు సార్. నిజంగా అలాగే కొట్టారు సార్ వచ్చి. నేను మా ఆవిడ వచ్చి అసలు ఆశ్చర్యపోయాను నేనండి. ఇది ఇచ్చిన మాట ప్రకారం వచ్చి కొబ్బరికాయ కొట్టి వెళ్ళాడండి ఆయన, గుర్తుపెట్టుకుని. ఆయన అంటే ఇంత డిసిప్లిన్ ఉండాలన్నమాట, మాట ఇచ్చారంటే కట్టుబడి ఉండాలి.
కట్టుబడి ఉండాలి.
అలాగే మనం డెడికేషన్ ప్రొఫెషన్ మీద
అదే
ఎంత డెడికేటెడ్గా ఉండేవాడు అంటే అండి ఆయన. సర్కస్ రాముల్లో ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను సార్ మీకు. ఒక ఎమోషనల్ సీన్ అండి. ఆ ఎమోషనల్ సీన్లో జయప్రద గారిని ఫాటని కొడతాడండి ఆయన. మన సినిమాల్లో ఏం చేస్తాం, ఫాటని ఇట్లాగా దూరం నుంచి చెయ్యి ఇలా పంపిస్తాం అంటించినట్టు.
అదే కెమెరా నుంచి అవును
లేదండి, ఆ రోజు కొట్టాడు సార్ ఆయన, గోప పగిలిపోయి ఎర్రగా అయిపోయి జయ జయప్రద గారు కొంచెం ఉండిపోయిందండి అలాగా.
జయప్రద గారిగా
అంటే ఎమోషన్ గెలిపాడండి ఆయన. ఆయన జీవించారు పాత్రలో. అంటే సెట్కి రాగానే డైరెక్టర్ చెప్పినటువంటి పాత్రని పరకాయ ప్రవేశం చేసేస్తాడు ఆయన. ఒక పది నిమిషాలు ఆ అమ్మాయి కళ్ళు వెళ్ళంటే నీళ్ళు వచ్చేసినాయండి.
వచ్చి సారీ జయప్రద గారు, మేము ఎమోషనల్ అయిపోయాం, అది ఇది అంటున్నాడు ఆయన. గారు ఒక పదిహేను నిమిషాలు టైం తీసుకుందాం, let her cool down అన్నారు. ఇది ఒక సర్కస్ రాముల్లో ఇది ఒక గొప్ప చక్కని ఇన్సిడెంట్ అంట. ఇలాగ ఆయన ద్వారా కొన్ని క్రమశిక్షణలో, డెడికేషను, టోటల్ ఎన్విరాన్మెంటు, ఎవరైనా మనకు ఉపకారం చేస్తే మనకి వాళ్ళకి మీరు జీవితంలో కట్టుబడి ఉండాలి అనే నీతులు ఇవన్నీ నేర్చుకున్నాను సార్. మహానుభావుడు. అసలు ఎన్.టి.ఆర్ గారితో పనిచేయడమే నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మేబీ అసోసియేట్ అయిపోవచ్చు, వేరే విషయం, నేను డైరెక్ట్ చేయలేకపోవచ్చు. నా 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 జీవిత చరిత్ర రాసుకునేటప్పుడు ఈ దాంట్లో ఒక ఉంటుందిగా, ఎన్.టి.ఆర్ అనే మహానుభావుడు చిత్రాలకు పనిచేసానని ఇలా చెప్పాను.
ఇక అవును. అవును.
ఆయన డైరెక్ట్గా పిలిచి నన్ను మాట్లాడారు. నిజంగా వచ్చి విష్ చేసి కంగ్రాట్స్ ఆల్ the best అని వెళ్ళారు సార్.
గెస్ట్ వచ్చి
మరి ఆ భగవంతుడు విశేషలాగే నాకు మరి ఈ రోజు డెబ్బై ఐదు సినిమాలు చేశాను అంటే ఆ భగవంతుడితో పాటు ఆయన, మా గురువు గారి ఆశీర్వాదం వీళ్ళందరూ ఉన్నాయిగా, ఆయన ఆశీర్వాదాలు కూడా. అలాగే నాకు ఆయనతో అత్యద్భుతమైనటువంటి అనుభవాలు, అత్యద్భుతమైనటువంటి విషయాలు నేర్చుకున్నాను ఆయన దగ్గర నుంచి. అంటే ఆయన ఆశీర్వాదాలు కూడా నాకు తోడైనాయండి.
తోడైనట్టు.
భగవంతుడితో పాటు మా గురువు గారితో పాటు ఆ రామారావు గారి ఆశీర్వచనం కూడా తోడైనాయండి నాకు నిజంగా.